ఇప్పటికే ఉపరాష్ట్రపతికి దాదాపు సన్నాహాలు నిర్వహిస్తున్నారు. దాదాపు అభ్యర్థి ఖరారు చేసే విషయంలో అయోమయంలో ఉన్నటువంటి విపక్ష ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఖరారైనట్టుగా తెలుస్తుంది. జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిగా విపక్షాలు ఒక తెలుగు పౌరుడిగా, ఒక తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి తెలుగు వారికి చెందినటువంటి ఒక ఒక అభ్యర్థిని అయితే ఖరారు చేయడం అయితే జరిగింది. చూడొచ్చు, జస్టిస్ సుదర్శన్ రెడ్డి విపక్షాల ఉపరాష్ట్రపతి అభ్యర్థి, కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే వెల్లడి. వెంకయ్యనాయుడు తర్వాత పోటీ పడుతున్నటువంటి రెండో తెలుగు వ్యక్తిగా ఒక నమోదు చేసుకున్నటువంటి ఆ పరిస్థితి. మూడు దఫాలుగా ప్రతిపక్షాల అభ్యర్థులు దక్షిణాది వారి నుంచి అని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. జస్టిస్ సుదర్శన్ రెడ్డి విజయానికి తెలుగు రాష్ట్రాల ఏకమవ్వాలి, ఉపరాష్ట్రపతి ఆయనను గెలిపించుకోవడం మన ఒక తెలుగు వారి యొక్క మనకు బాధ్యత అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. చంద్రబాబు, కేసీఆర్, వైసీపీ, జగన్, పవన్ కళ్యాణ్తో పాటు బీజేపీ నేతలకు కూడా ఆయన నేతలకు విజ్ఞప్తి చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి సైతం ఒక కాంగ్రెస్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. ప్రతిపక్షాల ఎన్నికల అభ్యర్థి ఉమ్మడి జస్టిస్ ఉమ్మడి అభ్యర్థిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డిని ఏకగ్రీవంగా ఎంపిక చేశారు. కాంగ్రెస్ అధ్యక్ష అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే మంగళవారం మధ్యాహ్నం ఢిల్లీలో ఈ విష ఈ విషయాన్ని ప్రకటించారు. తన నివాసంలో ప్రతిపక్ష పార్టీలతో చర్చించిన తర్వాత అధ్యక్షుడు సుధ శరద్ పవార్, సిపిఎం ప్రధాన కార్యదర్శి ఎంఏ బేబీ, టీఎంసీ రాజ్యసభ పక్ష నేత డీకే ఒబ్రేన్, డిఎంకే ఎంపీ కెలిమోలితో కలిసి విలేకరుల సమావేశంతో తను మాట్లాడడం అయితే జరిగింది. ప్రతిపక్ష పార్టీల నుంచి ఒక్కటిగా ఒకవైపుగా పోటీ చేయడానికి మనమంతా నిర్ణయించుకున్నాం. ప్రజాస్వామ్యంలో పెద్ద విజయం, ప్రజాస్వామ్యం రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రమాదంలో పడినప్పుడు ప్రతిపక్షాలు ఏకమవ్వాలి, మనమంతా కూడా పనిచేయాలంటూ కూడా ఈ యొక్క వార్త తెలుస్తుంది. అందుకే ఈ ఎన్నికల నుంచి ఒక మంచి అభ్యర్థిగా నిలబెడుతున్నాం. జస్టిస్ సుదర్శన్ రెడ్డి దేశంలో పేర్కొన్నటువంటి ఎన్నో ప్రఖ్యాతగాంచినటువంటి ప్రగతిశీల న్యాయక న్యాయవాదిగా తనకున్నటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్నాయి. తనకు దానికి సంబంధించినటువంటి కూడా గ్రౌండ్ వర్క్ చేశాము, మీరంతా కూడా పనిచేయాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇదే విషయానికి సంబంధించినటువంటి ఇప్పటికే బీజేపీ కూటమి ఏదైతే ఉందో దాదాపు సిపి రాధాకృష్ణన్ కూడా ఖరారు చేశారు. తను తమిళనాడు నుంచి తనకు వచ్చినటువంటి తాను ఇప్పటికే మాజీ గవర్నర్గా ఉన్నారు. గవర్నర్ తర్వాత ఉపరాష్ట్రపతికి నేరుగా వెళ్ళడం, అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడడం అంతా కూడా మనకంతా కూడా తెలిసిన విషయమే. అయితే ముఖ్యంగా ఈ యొక్క ఈ యొక్క వార్త విన్న తర్వాత ఒక్కసారి ఆలోచించండి. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓన్లీ కూటమిలో ఉన్నటువంటి ఈ తెలుగు రాష్ట్రాలలో ముఖ్యంగా ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, బీజేపీ లేదు, కాంగ్రెస్ ఒకటే ఉంది, టీఆర్ఎస్ లేదు, ఎంఐఎం లేదు. ఒకవేళ బి వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా జగన్ అనుకోవచ్చు, వైసీపీ అనుకోవచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ టీడీపీ అనుకోవచ్చు. టీడీపీ అయినా సరే, జగన్ అయినా సరే, పవన్ కళ్యాణ్ అయినా సరే, ఇప్పటికే రాష్ట్రాలకు చెందినటువంటి వాళ్ళ ఎంపీలంతా కూడా బీజేపీకే సపోర్ట్ చేస్తున్నారు. అంతా కూడా అఫీషియల్గా డేటా రిలీజ్ అయింది. మొన్న కేంద్ర మంత్రులతో సహా వైసీపీ నాయకుని జగన్మోహన్ రెడ్డి కూడా ఫోన్ చేసి మరి మీరు మాకే సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి అన్న మాట మనకంతా తెలుసు. హోమ్ మినిస్టర్ కూడా వాళ్ళంతా తెలుసు. కానీ వీళ్ళు కాంగ్రెస్ చేస్తున్నటువంటి ప్ర పరిపాలనకు, వారు చేస్తున్నటువంటి విధ్వంసాలకు, వారు చేస్తున్నటువంటి రాజకీయ పోకడలకు నిజంగా ఈ యొక్క జస్టిస్ సుదర్శన్ రెడ్డికి జరిగినటువంటి న్యాయం ఏదన్నా నిజంగా జరగబోతుందా అంటే శూన్యం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే పవన్ కళ్యాణ్ తన కూటమిలో ఉన్నారు, బీజేపీ కూటమిలో ఉన్నారు. ఆ పవన్ కళ్యాణ్తో పాటు ఆ టీడీపీ నేత కూడా తన కూటమిలో ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆ కూటమితోటే భాగస్వాములై అక్కడ ఉన్నటువంటి కూటమిని ఏర్పరచుకునే టీడీపీ హయాంలోకి వచ్చింది. జనసేన, బీజేపీ ముగ్గురు, అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నారు. మరి కేసీఆర్ ఎందుకు మీకు సపోర్ట్ చేయాలంటే మిమ్మల్ని తిడుతూ మీరు ప్రతిసారి తిడుతున్నటువంటి బీఆర్ఎస్ని అక్కడ నుండి ఎమ్మెల్యేలను, మాజీ మినిస్టర్లను, ఎంపీలను, రాజ్యసభ మెంబర్లను మెంబర్లుగా చూడనప్పుడు మీ యొక్క కేసీఆర్ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఎట్లా సపోర్ట్ చేస్తుందో ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం మీకు ఎంతైనా ఉంది. ఏదైనా కూటమి నిర్మించిన తర్వాత ఏకపక్షంగా ఆలోచించకుండా ప్రతిపక్షాల నాయకులు ఎవరైతే ఉన్నారో దేశంలో ఉన్నటువంటి ఎంపీలు కావచ్చు, అగ్ర నేతలు కావచ్చు, వారిని కూర్చోబెట్టి మాట్లాడి అఖిలపక్ష సమావేశం నిర్వహించిన తర్వాత మీరు మీరు కూడా ఆలోచించి ఎవరైతే బాగుంటుందని చెప్పేసి ఆలోచించిన తర్వాత ఈ యొక్క నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. కేవలం పేపర్లకు, టీవీలకు, రేడియోలకు మీ యొక్క ఇంటర్వ్యూలలో ఈయనకు మాట్లాడి మీరంతా ఏకమవ్వాలి, తెలుగు రాష్ట్రాల నుంచి తెలుగు బిడ్డను సపోర్ట్ చేయాలని ఒక పేపర్ స్టేట్మెంట్ కావచ్చు, టీవీ ఛానల్లో పనిచేసేటువంటి మీ మీడియా మిత్రులకు మీరు ఈ చెప్పడం ద్వారా అసలు ఒరిగేది ఏమీ లేదు. నిజంగా బీజేపీలో ఉన్నటువంటి కూటమిలో ఇప్పటికే కొన్ని రాష్ట్రాలలో బీజేపీ ఎంత బలంగా ఉందో మనకంతా తెలుసు. కానీ అక్కడ ఉన్నటువంటి బీజేపీ అభ్యర్థి గెలవడానికి పూర్తి అవకాశం ఉన్నప్పటికీ మీ యొక్క పోకడలకు సంబంధించినటువంటి ఈ యొక్క ప్రతిపక్షాలను దగ్గర చేసుకొని, ఈ యొక్క విషయంలోనైనా దగ్గర చేసుకొని మీరు ముందుగా వెళ్తే మీ యొక్క విజయం తెలుగు రాష్ట్రానికి సంబంధించినటువంటి జస్టిస్ సుదర్శన్ రెడ్డి కూడా గెలిచే అవకాశం ఉంది. మన తెలుగు జాతికి సంబంధించినటువంటి, తెలుగు నేలకు సంబంధించినటువంటి తెలుగు బిడ్డలుగా మనం కూడా ఎంతో గర్వించదగ్గటువంటి విషయం కూడా తెలుసుకోవచ్చు. ఈ యొక్క మోటో కావచ్చు, ఈ యొక్క ఇనిషియేటివ్ కావచ్చు, ప్రతిపక్షాలది ఎంత మంచి అయినప్పటికీ మనం అభినందించాల్సిన అవసరం ఉన్నప్పటికీ ఈ యొక్క ఏకం అవ్వాలి, తెలుగు రాష్ట్రాలు ఏకం అవ్వాలనే మాట కూడా కొంచెం ఒకసారిగా డిఫరెంట్గా అనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ, ఏ ఒక్క అలయన్స్ లేదు. కానీ వేరాజ్ ఆ ఏపీలో they are in the part of అలయన్స్తో ఉన్నారు. బీజేపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, ముగ్గురితో అలయన్స్ ఉన్నప్పుడు వాళ్ళ అలయన్స్ పార్టీకే సపోర్ట్ చేస్తారు తప్ప మనకు ఎందుకు సపోర్ట్ చేస్తారు, మీ యొక్క కాంగ్రెస్ విపక్షానికి ఎందుకు సపోర్ట్ చేస్తారో ఒక్కసారి ఆలోచించండి. కేవలం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనిమిది మంది ఎంపీలకేనా తెలంగాణ నుంచి తెలుగు బిడ్డలుగా సుదర్శన్ రెడ్డి గారికి వాళ్ళకి ఏదైతే ఉపరాష్ట్ర పదవిలో పాల్గొనేందుకు వాళ్ళ ఒక ఒక గౌరవాన్ని, ఒక తమ ఓటుగా భావించినటువంటి ఎనిమిది మంది మాత్రమేనా ఇక్కడి నుంచి పోయేది? మరొక విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనిమిది మందిలు కూడా సరే బీజేపీలో ఎనిమిది మంది ఉన్నారు, అక్కడ ఉన్నారు. అయితే ఆ యొక్క ఎనిమిది మందికి ఎవరు సపోర్ట్ చేస్తారో వాళ్ళకు కూడా ఆ బీజేపీ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఈయన కూడా సీఎం కేసీఆర్ కూడా, మాజీ సీఎం కేసీఆర్ కూడా ఈ యొక్క ఎవరికి సపోర్ట్ చేయాలనేది ఆయన దిశానిర్దేశం చేసిన తర్వాత ఎవరైతే సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఉన్నారో బీజేపీ నేతలకు కూడా రిక్వెస్ట్ చేయడం అనేది ఒక ముఖ్య విషయంగా చెప్పుకోవచ్చు. బీజేపీ ఎంపీలలో మీరు కూడా మమ్మల్ని సపోర్ట్ చేయండి, తెలుగు వారిని గెలిపిద్దాం, తెలుగు నేలను ఉన్నటువంటి మన గౌరవాన్ని చాటి చెప్పుకుందామనే విషయం ఒక మంచి తరుణంగా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఏ యొక్క ఎన్నికలైన తర్వాత కూడా ఆ యొక్క ఎన్నికల్లో ఎవరు గెలిచినా సరే ఆ యొక్క పదవిలో ఫిట్ అవుతారా లేదంటే ఇంకేదైనా అవుతారా అంటే కేవలం రాజ్యసభ మెంబర్లతో పాటు ఎంపీలలో వాళ్ళను నిర్ణయించుకోవాలి. అక్కడ ఉన్నటువంటి గెలుపు ఓటమిలోకి సంబంధించినటువంటి పోస్టు కాకుండా ఒక న్యాయకాన్ని, ఒక న్యాయకత్వాన్ని, ఒక పార్టీని వీడి ఆ యొక్క రాష్ట్ర పదవి కావచ్చు, ఉపరాష్ట్ర ఆ పదవి కావచ్చు, దాంట్లో వెళ్ళాలి. కాబట్టి ఏ యొక్క పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఉన్నప్పటికీ అంతా వదిలేసి తటస్థంగా ఉండి ఏ యొక్క రాష్ట్రాలకు సరిపడినటువంటి ఉపాధి ఉపాధి కావచ్చు, డెవలప్మెంట్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు ఆలోచించాల్సిన అవసరం ఉంది. జస్టిస్ కాబట్టి ఆలోచించే తత్వం ఉందేమో, లేదంటే సమాన పంపకాల్లో తన వంతు తన వాటా ఉంటుందేమో అని చెప్పేసి మనం కూడా ఆలోచిద్దు ఆలోచిస్తూ ఈ యొక్క తెలుగు బిడ్డను, తెలుగు నేలపైనటువంటి తెలుగు బిడ్డను కూడా గౌరవించి గౌరవ అక్కడ ఉన్నటువంటి గౌరవప్రదమైనటువంటి పోస్ట్లో కూర్చోబెట్టాల్సిందిగా హిట్ టీవీ నుంచి కూడా కోరుతా ఉన్నాం.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.